విలన్లు పుట్టరు, తయారు చేయబడతారు. సమాజం తనకు తానే ఒక తిరుగుబాటుదారుణ్ణి తయారు చేస్తుంది. తరువాత వాడి దాడిని తట్టుకోలేక వాణ్ణి విలన్ అని ముద్రవేసి దాడి చేస్తుంది. ఇవాళ ఏడ్చిన ఆ పిల్లవాడు రేపటి రోజున ఎవర్నైనా ఏడ్పిస్తే వాణ్ణి నేరస్తుడు అనే అర్హత ఉంటుందా మనకి? అమ్మని కళ్లముందు చెట్టుకి కట్టేసి కొడుతుంటే చూసిన ఆ పిల్లవాడి మనసులో ఈ సమాజం మీద, మనుషుల మీద ఇష్టమో గౌరవమో ఉంటుందా? అసలెందుకుండాలి? ఇక్కడ ప్రభుత్వాలనో లా అండ్ ఆర్డర్నో తిట్టడం సెకండరీ. ఇన్నేళ్లలో మనిషి పట్ల ఎలా ప్రవర్తించాలో తెలుసుకోలేని సమాజాలు ప్రపంచమంతా నిండిపోయి ఉండటమే విషాదం. సొంతవాళ్లకోసం త్యాగాలు చేసి కళ్లల్లో నీళ్లు నింపుకునే మనుషులు పక్కవాడి విషయంలో మాత్రం ఇలాంటి క్రూరత్వాన్ని చూపిస్తారు. విలన్లు పుట్టరు, తయారు చేయబడతారు అనేది చాలా సందర్భాల్లో నిజం. ఒక వ్యక్తి విలన్గా మారడానికి సమాజంలోని పరిస్థితులు, అనుభవాలు గణనీయమైన పాత్ర పోషిస్తాయి. ఒక పిల్లవాడు తన తల్లిని కళ్లముందు హింసించబడటం చూసినప్పుడు అతని మనసులో సమాజం పట్ల, మనుషుల పట్ల ద్వేషం, అపనమ్మకం కలగటం సహజం. అలాంటి అనుభవాలు వారిని మానసికంగా తీవ్రంగా దెబ్బతీస్తాయి. భవిష్యత్తులో వారు చేసే చర్యలకు, నేరాలకు ఆ చేదు అనుభవాలే కారణం కావచ్చు. అప్పుడు వారిని కేవలం నేరస్తులుగా ముద్రవేయటం సరైనది కాదేమో అన్న మీ ప్రశ్న సమంజసమైనదే. ప్రభుత్వాలనో లా అండ్ ఆర్డర్ వ్యవస్థలు ఎంత ముఖ్యమో, మనుషులు మనుషుల పట్ల ఎలా ప్రవర్తించాలో అనే మానవీయ విలువలు కూడా అంతే ముఖ్యం. సొంతవాళ్లకోసం త్యాగాలు చేసే మనుషులు పక్కవాడి విషయంలో మాత్రం క్రూరత్వాన్ని చూపించటం అనేది సమాజంలో ఉన్న విచిత్రమైన, విషాదకరమైన వైరుధ్యం. ఈ ద్వంద్వ వైఖరిపై లోతైన అంతర్మథనం అవసరం. మనుషుల మధ్య సహానుభూతి, అవగాహన, మానవత్వం పెరిగినప్పుడే ఇలాంటి పరిస్థితులు మారతాయి. లేదంటే ఈ విలన్ల తయారీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. విలన్లు పుట్టరు, తయారు చేయబడతారు. సమాజం తనకు తానే ఒక తిరుగుబాటుదారుణ్ణి తయారు చేస్తుంది. తరువాత వాడి దాడిని తట్టుకోలేక వాణ్ణి విలన్ అని ముద్రవేసి దాడి చేస్తుంది. ఇవాళ ఏడ్చిన ఆ పిల్లవాడు రేపటి రోజున ఎవర్నైనా ఏడ్పిస్తే వాణ్ణి నేరస్తుడు అనే అర్హత ఉంటుందా మనకి? అమ్మని కళ్లముందు చెట్టుకి కట్టేసి కొడుతుంటే చూసిన ఆ పిల్లవాడి మనసులో ఈ సమాజం మీద, మనుషుల మీద ఇష్టమో గౌరవమో ఉంటుందా? అసలెందుకుండాలి? ఇక్కడ ప్రభుత్వాలనో లా అండ్ ఆర్డర్నో తిట్టడం సెకండరీ. ఇన్నేళ్లలో మనిషి పట్ల ఎలా ప్రవర్తించాలో తెలుసుకోలేని సమాజాలు ప్రపంచమంతా నిండిపోయి ఉండటమే విషాదం.
సొంతవాళ్ల కోసం త్యాగాలు చేసి కళ్లల్లో నీళ్లు నింపుకునే మనుషులు పక్కవాడి విషయంలో మాత్రం ఇలాంటి క్రూరత్వాన్ని చూపిస్తారు. విలన్లు పుట్టరు, తయారు చేయబడతారు అనేది చాలా సందర్భాల్లో నిజం. ఒక వ్యక్తి విలన్గా మారడానికి సమాజంలోని పరిస్థితులు, అనుభవాలు గణనీయమైన పాత్ర పోషిస్తాయి. ఒక పిల్లవాడు తన తల్లిని కళ్లముందు హింసించబడటం చూసినప్పుడు అతని మనసులో సమాజం పట్ల, మనుషుల పట్ల ద్వేషం, అపనమ్మకం కలగటం సహజం. అలాంటి అనుభవాలు వారిని మానసికంగా తీవ్రంగా దెబ్బతీస్తాయి. భవిష్యత్తులో వారు చేసే చర్యలకు, నేరాలకు ఆ చేదు అనుభవాలే కారణం కావచ్చు. అప్పుడు వారిని కేవలం నేరస్తులుగా ముద్రవేయటం సరైనది కాదేమో అన్న మీ ప్రశ్న సమంజసమైనదే. ప్రభుత్వాలనో లా అండ్ ఆర్డర్ వ్యవస్థలు ఎంత ముఖ్యమో, మనుషులు మనుషుల పట్ల ఎలా ప్రవర్తించాలో అనే మానవీయ విలువలు కూడా అంతే ముఖ్యం. సొంతవాళ్ల కోసం త్యాగాలు చేసే మనుషులు పక్కవాడి విషయంలో మాత్రం క్రూరత్వాన్ని చూపించటం అనేది సమాజంలో ఉన్న విచిత్రమైన, విషాదకరమైన వైరుధ్యం. ఈ ద్వంద్వ వైఖరిపై లోతైన అంతర్మథనం అవసరం. మనుషుల మధ్య సహానుభూతి, అవగాహన, మానవత్వం పెరిగినప్పుడే ఇలాంటి పరిస్థితులు మారతాయి. లేదంటే ఈ విలన్ల తయారీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.